ఉమ్మడి ఆదిలాబద్ జిల్లాలో పత్తి కొనుగోలుకు 24 కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. ఆయా కేంద్రాల్లో కొనుగోలు చేసే పత్తి జిన్నింగ్ చేసేందుకు వీలుగా సంబంధిత యజమానుల నుంచి టెండర్లు కోరారు. ఈ నెల 25 టెండర్లు గడువు ఇచ్చారు. ఈ ప్రక్రియ పూర్తి అయితే వచ్చే నెల నుంచి పత్తి విక్రయాలను ప్రారంభం అయ్యే అవకాశం ఉందని ఆదిలాబాద్ వ్యవసాయ అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. కొత్తలు పాతలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. ఉమ్మడి ఆదిలాబద్ జిల్లాలో అధిక విస్తరణలో పత్తి సాగు అవుతుంది. ఈ వానాకాలం సీజన్లో 10.40 లక్షల ఎకరాల్లో సాగు చేశారు. 75 లక్షల క్వింటల పైగా దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు. మద్దతు ధర క్వింటాకు 7,521 రూపాయలు ఉంది. ఈ నెలాఖరు నుంచి పంట చేతి వచ్చే అవకాశం ఉంది. పత్తి సీసీఐ కొనుగోలు చేయాలంటే ఇప్పటికే అవసరమైన టెండర్లు ఏర్పాటు చేసుకోవాలి. ఇందులో భాగంగా సీసీఐ టెండర్లు పిలిచింది. జిల్లాలో 24 కేంద్రాలు, జిల్లాలోని 18 మార్కెట్ యార్డుల పరిధిలో 24 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. ఆయా కేంద్రాల పరిధిలో కొనుగోలు చేసిన పత్తి సమీపంలోని జిన్నింగ్లో బేళ్లుగా తయారు చేసి గోదాములకు తరలించే వస్తుంది. ఈ సీజన్ గతంలో మాదిరిగా అవసరమైన జిన్నింగ్ కావాలని సీసీఐ టెండరు ప్రకటన ఇచ్చింది. ఉమ్మడి ఆదిలాబద్ జిల్లాలో ఆసిఫాబాద్, బెల్లంపల్లి, బోత్, భైంసా, చెన్నూరు, ఇచ్చోడ, గుడిహత్నూర్, ఇందారం, ఇంద్రవెల్లి, జైనూరు, కొండపల్లి, కౌటల, కుబీరు, లక్షెట్టిపేట, నార్నూరు, నిర్మల్, నెరడిగొండ, పోచేర, సోనాల, వాంకిడి, సారంగపూర్ తదితర ప్రాంతాల్లో జిన్నింగు కావాలని టెండర్ ప్రకటనలో పేర్కొన్నారు. నిబంధనలు: రైతుల నుంచి పత్తి కొనుగోలు చేసే సీసీఐ స్థానిక జిన్నింగ్ అద్దెకు తీసుకుని బేళ్లు తయారు చేసేలా ఒప్పందం చేసుకుంటుంది. ఎందుకని జిన్నింగ్లో సౌకర్యంతో పాటు కొన్ని నిబంధనలు పాటించాల్సి వస్తుంది. గతంలో పోలిస్తే ఈ సీజన్లో కొన్ని నిబంధనలను అమలు చేయడంతో వ్యాపారులు ఒప్పుకోవడం లేదు. పత్తి నుంచి వచ్చే విత్తనాలను షెడ్లో ఉంచాలనే నిబంధన, తాజాగా కొనుగోలు చేసిన పత్తి కూడా షెడ్ ఏర్పాటు చేయాలంటే నిబంధనలు పెట్టారు. పత్తి జిన్నింగ్ బయట ఉంచడంతో వర్షం వచ్చినప్పుడు తడిసి నష్టం జరుగుతుండటంతో సీసీఐ నిబంధనలు పెట్టింది. కానీ వేల క్వింటల పత్తిని నిల్వ చేసేందుకు షెడ్లు ఏర్పాటు చేయాలంటే లక్షల్లో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది వ్యాపారులు అంటున్నారు. తర్వాత జరిగిన చర్చల్లో కొన్ని నిబంధనలను సడలించారు. పత్తి జిన్నింగ్ చేసే వ్యాపారులు కింటా పత్తిలో నెలవారీగా ఎంత దూది ఇవ్వాలనేది సీసీఐ నిర్ణయించింది. ప్రారంభంలో పత్తి తేమ శాతం ఎక్కువ ఉంటే అవకాశం ఉండడంతో కింటా పత్తిలో 31.15% దూది, మిగిలింది సీడ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజున్న టాపిక్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా. సో రైతు పత్తి తీసుకునే ముందు జాగ్రత్త పడి తీసుకెళ్ళండి. కొన్ని నిబంధనలు అయితే చేంజ్ అవ్వడం జరిగింది. సో మీరు ఇప్పుడు వీడియోలో విన్నారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.